Hello guys, let's welcome back to our channel. ఈరోజు లాస్ట్ డే అంటే పులిహోర ఎట్లా కలుపుతారు చూడండి. పులిహోర కలుపుతున్న రాకేష్, పులిహోర కలుపుతున్న Varshan. Last day full vlog last దాకా చూడండి. పులిహోర బాగా కలుపుతాడు రాకేష్, సన్నీ అయితే బాగా కలుపుతాడు. Let start. వీడు ఎట్లా వస్తున్నాడు రే, వీడు లవర్ బాయ్ 10 మంది లవర్లు ఉన్నాడట.
Show and a smile. Smile. పులిహోర చెప్తున్నా సన్నీ బాయ్.
నువ్వు జరుగు, నీ మూజి వాళ్తే.
ఏ వీడియో.
నువ్వు అందుకే అరగంట పట్టుకున్నది. ఆ? గంట పట్టుకున్నది అందుకేనారా? ఇల్లనే ప్యాకింగ్ తక్కువ ప్యాకింగ్ అయితే.
మావాడు కూడా పులిహోర బాగా కలుపుతాడు. మావాడు కూడా పులిహోర ఎక్స్పీరియన్స్ చాలా ఉన్నది. మావాడు పులిహోర బాగా కలుపుతాడు. వర్షన్ కూడా అట్లా. ఇవాళ పని చేస్తున్నాడు మావాడు. ఇంతలో కంచె వీడియో ఎత్తామని వీడియో కోసం వంగుతున్నాడట వాళ్ళు అంటారు. బిడ్డ కూడా పులిహోర బాగా కలుపుతాడు. బిడ్డ కూడా పులిహోర బాగా కలుపుతాడు. అమ్మాయిలతో కలుపుతాడు వీడు. అది ఇక్కడ కలుపుతుండు.
పులిహోర అయిపోయింది, ఇప్పుడు ప్యాక్ చేస్తున్నారు మా వాళ్ళు.
గోడ పెట్టు, గోడ పెట్టు. ఓకే, కానీ కొన్ని కవర్లు తీసుకోరా. ఒక 5 నిమిషాలు ఆగు. డైరెక్ట్ టక్క టక్క అయిపోతుంది.
అందరినీ తీయాలి వీడియో.
ఏ వీడియో అవుతానా?
పులిహోర. అంకుల్ పులిహోర బాగా కలుపుతుండు. ఈ వయసులోనే ఇలా పులిహోర కలుపుతుండే ఆ వయసులో ఇంకా కలుపుంటాడు. పులిహోర బాగా కలుపుతుండు అంకుల్. వాళ్ళ కొడుకు ఆయన కూడా కలుపుతాడు.
ఒక్కసారి కలిపితే.
అప్పుడేమో వాళ్ళ డాడీ కలిపిండు పులిహోర, ఇప్పుడేమో వాళ్ళ కొడుకు కలుపుతుండు పులిహోర. రాకేష్ చూడండి, ఇతను కూడా బాగా కలుపుతాడు పులిహోర. రాకేష్.
ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్.
యామి పాదం ప్రక్షాళయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మాకు కాకపోతే మీకైతే మంచిదే, మాకేమవుతుంది?
మీకే అందుకే పండు పెడతాను. కొట్టండి అమ్మా, కొట్టండి తొందరగా.
శివమణి పాస్ అయ్యిండు, తొందర పెళ్లి కాదు.
వాళ్ళు కొట్టండి ఫస్ట్.
అదే వాళ్ళు కొట్టినాక.
అందుకే నిమ్మలంగా.
మాటలు కదమ్మా, మేము ఫ్రెండ్స్ జోకులు చేసుకుంటాం అంతే.
దేవుని పెట్టేటప్పుడు ముట్టి తీరుగా నూనె ఉన్నదా? లేదు మరి అయిపోయింది. అలా నూనె అయిపోయింది.
పవరు ఏమైంది? పవరు పవర్ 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 అని కొడుతుంది.
పండు పండింది.
ఆ పంచామృతంలో కాకుండా వేరే చెంబులో పెట్టండి.
కొబ్బరికాయలు మీరు కొట్టాలి కదా, నేను కూడా కొట్టాలా మళ్ళీ?
మేము తెచ్చాం, మా వరకే వచ్చినాం,
మనం నేనే కొట్టినావు 3 రోజులు.
మా వరకే.
సంవత్సరే అదా శ్రీ మహాభాద్రపదమాసే శుక్లపక్షే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతా గోత్రోద్భవ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యర్మధ్యప్రదేశే అస్మిన్ యావత్ బాలసు తెలంగాణ రాష్ట్రాయాం వరంగల్ జిల్లాయాం అలా నర్సంపేట మండలేన గ్రామేణ సమస్త దేవత హరిహర సన్నిధో అస్మిన్ వర్తన విహారిక చాంద్రమానేన స్వస్య శ్రీ భవాని.
ఇచ్చేయండి.
పంపండి విగ్రహం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
బాగాలేకపోతే తాకుతుంది మీద. చేతుల మీద పట్టుకెళ్ళండి. అట్లా ఓకే ఓకే.
అరే పైకి ఎక్కాలి ఒక ఇద్దరు. ఇంకా పట్టుకోండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
పైకి లేపు, పైకి లేపు, ఏం కాదు. లేపు.
ఏ పోతే ఆగురా,
కాలు కాలు.
పోతే నాగోలే, ఎందుకు అవతలు అవుపడతా కదరా, అవుపడుతుంది కదా మాకు.
అటు అటు ప్లేస్ ఎంత ఉంది? అటు జరుపుకోండి. ప్లేస్ ఉంటే ఎక్కువ ఉన్నది, అటు జరుపుకోండి. విగ్రహం చక్కగా ఉందా? ఇగో ఓకే, చక్కగా చూస్తుందా విగ్రహం? ముందు పోయి చూడు. అరే.
ఈడున్నా.
చలో, let's start our నిమజ్జనం.
దావతున్నాయి లడ్డు విన్నర్. లడ్డు లేదు మనకి.
DJ, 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 Cyber, Cyber, Cyber.
DJ DJ Simon Simon. DJ DJ.
జూమ్ లేదు. లేదు.
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్త నీ కొడుకు.
తర్వాత నాన్న.
తోట నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట వనములో నిమ్మ తోట వనములో జోడు జపన కొడుకులో రారముద్దుల బాబయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బాబయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బాబయ్య ముత్యాల పందిరి కిందికి. ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూడవ, ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూడవ. నిమ్మ తోట వనములో జోడు జపన కొడుకులో రారముద్దుల బాబయ్య ముత్యాల పందిరి కిందికి. దేశీయ తోటలు విరబూసిన ఎంట, కనకాంబరాలన్నీ కలబూసిన ఎంట, తెల్లి మల్లెలన్నీ విరబూసిన ఎంట, పూలల్ల తొట్టెలలు ఉయ్యాలలు పంక.
హలో,
నువ్వు రావు అమ్మ రావు తల్లి రావు ఎల్లమ్మ రావు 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 రావు, బైండ్ల వల్ల భారతి రావు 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 ఎల్లమ్మ రావు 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 రావు, బైండ్ల వల్ల భారతి రావు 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 ఎల్లమ్మ రావు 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 రావు, నువ్వు పేరు పెట్టి విలువంగా రావు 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 ఎల్లమ్మ రావు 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 రావు, నువ్వు పేరు పెట్టి విలువంగా రావు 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 రావు.
మన ఇంటి ముందే ఉన్నది డీజే, మన ఇంటి ముందే. ఒక 5 మినిట్స్లో చేస్తా, 5 మినిట్స్లో చేస్తా. మన ఇంటి ముందే ఉన్నది డీజే.
జై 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 జై. గడుసు గయ్యాలోడు గంభీర ముఖపడు నీ తండ్రి సాంబయ్య నిన్ను చూడరాలేదు. లందలో ఏడుపు మందలో కేకలు, నెత్తి మీద బోనము మెడలో నగవలు. నువ్వు రావు జిగ రావు చల్ రావు ఎల్లమ్మ రావు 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 రావు, నీకు 10,000 శరణాలు రావు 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 ఎల్లమ్మ రావు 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 రావు, నీకు 10,000 శరణాలు రావు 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 ఎల్లమ్మ రావు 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 రావు, నువ్వు శివుని చిన్న బిడ్డ రావు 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 ఎల్లమ్మ రావు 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 రావు, నువ్వు శివుని చిన్న బిడ్డ రావు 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 రావు.
పెడుతున్నా.
చేతిలో గొడ్డాలి చెదిరిన గొడ్డము అంట పట్ట గట్టి అదుగదుగ వస్తుండు కయ్యాల మారోడు కంచు కంట మోడు నీ కొడుకు పరశురాముడు వచ్చే. జర్ర జర్ర రావు అమ్మ రావు తల్లి రావు ఎల్లమ్మ రావు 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 నువ్వు రావు ఎల్లమ్మ రావు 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 ఎల్లమ్మ రావు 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 నువ్వు రావు ఎల్లమ్మ.
గుడిసెలున్నదా గుల్లనియమంటే లొల్లి చేస్తాడత్త నీ కొడుకు. పని మీదున్నోన్ని పిలిచి పుల్లడిగితే లొల్లి పెట్టాడాయ నా కొడుకు. నీ పని మీదుంటేనే లొల్లి. ఇంట్లో నీళ్లు పోసి పెంచిన పూలను పట్టు.
హలో గాయ్స్, వాన పడుతుంది ఫుల్గా. ఆల్రెడీ టైం 2 అవుతుంది, మెల్లగా పోతున్నాం. ఫుల్ ఆడుతుంది, స్టార్ట్ అయింది వాన, స్టార్ట్ అయింది ఇప్పుడే. టైం చాలా దాటింది, 2 అవుతుంది టైము. ఆడ ఫుల్ మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఒక 30 ట్రాక్టర్లు మా ముందు. 30 ట్రాక్టర్లు పోవాలంటే కాని ముచ్చట. అందుకే నేను వస్తాను, అందుకే వచ్చి పండుకున్నా ఇట్లా ఉరిగినా. ఓ స్టేజ్ ఇది అసలు ఊరినా. 30 ట్రాక్టర్ పోవాలంటే దగ్గర తెల్లవారు 5-6 అవుతుంది, మార్నింగ్ అవుతుంది 6, 5, 6 అవుతుంది. ఈ సల్లా పండుకున్నా, ఇక మామూలు అందరూ పండుకున్నారు. ఇక కాని ముచ్చట అది, నీకు అర్థమైంది. సల్లా పండుకున్నా. అందుకే ముసలోడు అవుట్, ముసలోడు సిక్కేసి నిరుత్తాన్ని సందీప్ అవుట్, విజయవాడ బాగున్నాడు, వర్ష బాగున్నాడు, పొట్టోడు అవుట్, పొట్టోడు గుద్దాలు లైన్ నువ్వేరా.
ఓ స్నాప్లో ఇస్తాను టైం వల్ల స్నాప్లో కూడా ఇస్తాను. స్నాప్లో టైం అవుతుందో 6th September 2025 2:30 అవుతుంది. వినాయకుని వేసే వరకు 5-6 అవుతుంది పక్క. ఇంకా 30 ఉన్నాయి వినాయకులు ముందు మా ముందు. గాయస్ టైం వచ్చేసి 4:30 అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఇంకా అయిపోలే, ఇంకా క్యూ ఉన్నది. మేడే మనం కొంచెం పండుకొని ఒక దమ్ము పండుకొని లేచినాం. అయినా ఇంకెవరు ఫుల్ అంటే ఫుల్ వాన పడుతుంది. ఫుల్ అంటే ఫుల్ వాన, మామూలు వాన కాదు, మొత్తం వాన, ఫుల్ వాన. Successfully completed Nimarjanam. Successfully completed Nimarjanam 5 PM 5 AM. వాన తగ్గింది. పా ఎటు ఒక్క సుక్క చినుకు కూడా లేదు ఈడ. దీన్ని రోడ్డు మొత్తం తెల్లగా ఉన్నది సార్, రోడ్డు మొత్తం తెల్లగా ఉన్నది. అక్కడే పడ్డగా ఒక్క సుక్క కూడా లేదు. అంటే బాగా పడ్డది. ఇది నర్సంపేట, అది నర్సంపేట. జీవితం.